అన్నా ప్లీజ్ అన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకే. నిన్న వేసాం చైనా చేపలు పిల్లలు చచ్చిపోయినాయి. దగ్గర పదివేలు చేపలు వేసామన్నమాట. ఆ పిల్ల చచ్చిపోయినాయి, ఎలా ఉందో చూపిస్తాను రండి. మొత్తం వాతావరణం గా వర్షం పడి కూలింగ్తో ఆ ఫ్యాన్ ఆగిపోయి చచ్చిపోతాయి అన్నమాట అవి. చూపిస్తాను ఇంట్రెస్ట్గా. ఇప్పుడు ఏరడానికి వెళ్తున్నాను, అవి తీయడానికి. అవి తీసేయాలి అనమాట, లేకపోతే వాసన వస్తుంది. హాయ్ బ్రో, ఇదిగో ఎలా వెళ్తున్నావు చూడు నా పడవలో. ఆ చచ్చిపోయిన చేపలు తీయడానికి వెళ్తాను అనమాట. ఇదిగో చూస్తున్నారు కదా, ఇదిగో ఇదే చచ్చిపోయిన పిల్లలు మన చైనా చేపలు. చూపిస్తాను చూడండి. మొత్తం చచ్చిపోయినాయి ఫ్రెండ్స్. మొన్న వేసామన్నమాట, టూ డేస్ బ్యాక్ అవుతుంది. మరి ఎందుకనేది అర్థం అవ్వట్లేదు ఎలా చచ్చిపోయాయో. చూస్తున్నారు కదా చచ్చిపోయిన చేప పిల్లలు. ఇదిగో ఇవే చైనా చేప పిల్లలు, మొత్తం చచ్చిపోయినాయి ఫ్రెండ్స్. ఎందుకో తెలుసా? అదిగో ఇదిగో ఆ ఫ్యాన్ కనబడుతుందా? ఆ ఫ్యాన్ ఆగిపోవడం వలన, లేకపోతే దీనిలో ఏదో ఒకటి వైరస్ ఏదో ఒకటి ఉంటుంది అనమాట. చూశారు కదా, ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ ఏంటంటే ఏరాలన్నమాట. ఈ చెరువు అంతా చచ్చిపోయినాయి అనమాట. అది ఏరలేదనుకో ఆ దెబ్బతో మొత్తం వాసన వచ్చి చెరువు అంతా పాడైపోద్ది. ఉన్న చేపలు కూడా ఇంకా చచ్చిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. వారం రోజులు కూడా కాలేదు వేసి, మరి ఎందుకో మరి తెలీదు ప్రాబ్లం. దీనిలో కూడా వైరస్ ఉంటుంది తెలుసా ఫ్రెండ్స్, కరోనా వైరస్ అని. మనకు ఎలాగో దీనిలో కూడా అలాగే సేమ్ టు సేమ్. చూస్తున్నారు కదా, ఆ ఫ్యాన్ ఇంకా ఆగిపోయిందనుకో కథం అన్నీ చచ్చిపోతాయి అన్నమాట. మనకు ఆక్సిజన్ ఎలాగో దానిలో కూడా అలాగే ఆ ఫ్యాన్లోనే ఉంటుంది దీనిలో ఊపిరి. చూడండి ఇప్పుడు ఎలా ఏరాలి, మొత్తం అన్నీ చచ్చిపోయినాయి. చాలా టైం పట్టేలా ఉంది నాకు. జాగ్రత్తగా చూసుకోకపోతే ఈ రొయ్యల చెరువులు, చేపల చెరువు అనేది చాలా రిస్క్ పని ఫ్రెండ్స్. మనం ఈజీ అనుకుంటున్నాం, ఇది చచ్చిందనుకో మన మీదనే వస్తుంది. ఏం చేస్తున్నావు నువ్వు పని చేయకుండా చూసుకోకుండా అని. చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఆ ఫ్యాన్ చూపిస్తాను నేను, ఆ ఫ్యాన్లోనే దీని ప్రాణాలు ఉంటాయని. ఆ ఫ్యాన్ ఆగిపోతే, గాలి లేకపోతే మనకు ఆక్సిజన్ దానిలో అలాగే. చూస్తున్నారు కదా అది. Please like and subscribe. మామూలుగా ఉండదు కష్టం. రాయలసీమ నుంచి వచ్చి ఇక్కడ తిట్టుకోవాలి ఎందుకు. Okay bye.